యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కేంద్రంలో శుక్రవారం జిల్లా congress మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామి అధ్యక్షతన భువనగిరి పార్లమెంటు న్యారీ న్యాయ్ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా మహిళా congress అధ్యక్షురాలు అల్కంబా, telangana రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సునీతారావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కేంద్రంలో శుక్రవారం జిల్లా congress మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామి అధ్యక్షతన భువనగిరి పార్లమెంట్ న్యారీ న్యాయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా మహిళా congress అధ్యక్షురాలు అల్కంబ, telangana రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సునీతారావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని, అలాగే కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని కోరారు. congress పార్టీ మహిళల కోసం 6 గ్యారంటీలు ప్రకటించారని, bjp ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని అన్నారు. telangana లో 17 పార్లమెంట్ congress అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి సతీమణి డింపుల్ కీర్తిరెడ్డి, నల్గొండ జిల్లా అధ్యక్షురాలు మాధవి, జనగాం జిల్లా అధ్యక్షురాలు బడిగి ఇందిర, సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు అనురాధ, సిద్దిపేట జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి, రంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు జయమ్మ, సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షురాలు కొత్తకాల కవిత, రాష్ట్ర జనరల్ సెక్రటరీ స్వప్న, జిల్లా ఉపాధ్యక్షురాలు వాకిటి పద్మ, నీరజ మరియు భాగ్యలక్ష్మి, రజిత, శోభ, స్వాతి, శ్రీలత, సృజన, పోచంశెట్టి మంజుల, చైతన్య, జ్యోతి, కనకమ్మ, పాము అనిత తదితరులు పాల్గొన్నారు.
అమ్మ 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 నీ మీ పని కానీ.
అమ్మ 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 నీ మీ పని కానీ.
ప్రజ్వల్ రేవన్నను, ప్రజ్వల్ రేవన్నను మహిళలకు, మహిళలకు, మోడీ మౌనం వీడాలి. మోడీ, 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 మోడీ. ప్రజ్వల్ రేవన్న, ప్రజ్వల్ రేవన్నను, ప్రజ్వల్ రేవన్నను. మోడీ, మోడీ. మహిళలందరికీ, మహిళలకు, మహిళలకు.